మన రోజువారీ జీవితంలో మనం చేసే చిన్న చిన్న ఎంపికలు చాలా లోతైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే నీళ్లు తాగడం ఒక సాధారణ అలవాటులాగా కనిపించినా, ఆ నీళ్లు ఏ సీసాలో నిల్వ చేయబడ్డాయి అనే విషయం మన ఆరోగ్యంపై మెల్లగా కానీ బలంగా ప్రభావం చూపిస్తుంది. ముందైతే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాజు water bottle, రాగి లేదా మట్టి water bottle, ఉక్కు water bottle, plastic water bottle ఇవన్నీ మనకు పరిచయమైనవే. కానీ వీటిలో నిజంగా ఏది మంచిది అనే ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఈ ప్రశ్న వెనుక ఆరోగ్యం, సంప్రదాయం, ఆధునిక జీవనశైలి, సౌలభ్యం అన్నీ కలిసి ఒక ఆసక్తికరమైన కథను చెబుతున్నాయి. ముందుగా గాజు water bottle గురించి మాట్లాడుకుందాం. గాజు సీసాలో నీరు నిల్వ చేయటం అంటే ఒక రకమైన స్వచ్ఛతను ఎంచుకోవటం లాంటిది. గాజు నీటితో ఎలాంటి రసాయన ప్రతిచర్య చేయదు. నీటిలోకి ఏ పదార్థాన్ని విడుదల చేయదు, నీటి రుచిని మార్చదు, వాసనను పీల్చుకోదు. మీరు తాగుతున్న నీరు ఎంత స్వచ్ఛంగా ఉందో అంతే స్వచ్ఛంగా అది మీ శరీరంలోకి వెళ్తుంది. అందుకే ఆసుపత్రులు, ప్రయోగశాలలు గాజును ఎక్కువగా నమ్ముతాయి. అయితే గాజు సీసాకు ఒక పెద్ద లోపం ఉంది. అది పగిలిపోతుంది. ప్రయాణంలో, పిల్లలు ఉన్న ఇళ్లలో, కార్యాలయాల్లో ఇది అంతగా ప్రాక్టికల్ కాదు. బరువు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అద్భుతమైనదైనా ఉపయోగంలో జాగ్రత్త అవసరం. ఇప్పుడు రాగి లేదా మట్టి water bottle వైపు చూస్తే మనకు ఒక పాతకాలపు జ్ఞానం గుర్తుకొస్తుంది. రాగి పాత్రల్లో నీరు నిల్వ చేయడం అనేది మన భారతీయ సంప్రదాయంలో భాగం. రాత్రంతా రాగి సీసాలో ఉంచిన నీటిని ఉదయం తాగడం శరీరానికి మంచిదని పెద్దలు చెప్పేవారు. ఇది కేవలం నమ్మకం కాదు, దాని వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. రాగి నీటిలోకి చాలా సూక్ష్మమైన పరిమాణంలో కాపర్ అయాన్లు విడుదల చేస్తుంది. ఇవి బ్యాక్టీరియాను చంపే లక్షణం కలిగి ఉంటాయి. జీర్ణక్రియను మెరుగుపరచటంలో, ఇమ్యూనిటీకి సహాయపడడంలో రాగి నీరు ఉపయోగపడుతుందని భావిస్తారు. కానీ ఇక్కడ కూడా ఒక జాగ్రత్త ఉంది. రాగి ఎక్కువగా శరీరంలోకి వెళితే సమస్యలు రావచ్చు. కాబట్టి రోజంతా రాగి నీరు కాకుండా పరిమితంగా తాగడం మంచిది. అలాగే మట్టి బాటిళ్లు నీటిని సహజంగా చల్లగా ఉంచుతాయి. ఫ్రిడ్జ్ అవసరం లేకుండా చల్లని నీరు తాగడం అనేది మట్టి బాటిల్ ప్రత్యేకత. మట్టి ద్వారా స్వల్ప ఆవిరి ప్రక్రియ జరిగి నీరు చల్లబడుతుంది.
మట్టి బాటిళ్లు పగిలే అవకాశం కూడా ఉంటుంది. అలాగే శుభ్రంగా ఉంచడం కొంచెం కష్టం. ఉక్కు water bottle విషయానికొస్తే ఇది ఆధునిక కాలంలో అత్యంత విస్తృతంగా వాడబడుతున్న ఎంపిక. ఉక్కు బాటిళ్లు బలంగా ఉంటాయి, పడిపోయినా పగలవు, ప్రయాణానికి అనుకూలంగా ఉంటాయి. మంచి నాణ్యత ఉన్న స్టెయిన్లెస్ స్టీల్ నీటితో ప్రతిచర్య చేయదు, నీటి రుచిని ఎక్కువగా మార్చదు, శుభ్రం చేయడం సులభం, దీర్ఘకాలం ఉపయోగించవచ్చు. అందుకే స్కూల్ పిల్లల నుంచి ఆఫీస్ ఉద్యోగుల వరకు చాలామంది ఉక్కు బాటిళ్లు ఎంచుకుంటారు. అయితే తక్కువ నాణ్యత ఉన్న ఉక్కు బాటిళ్లలో లోహాల మిశ్రమం కారణంగా కొన్నిసార్లు నీటి రుచి మారవచ్చు. కాబట్టి నాణ్యత ఉన్న ఉక్కు బాటిల్ను ఎంచుకోవడం చాలా ముఖ్యం. మొత్తానికి ఆరోగ్యం, సౌలభ్యం, దీర్ఘకాల వినియోగం అన్నింటి మధ్య సమతుల్యతను ఉక్కు బాటిల్ అందిస్తుంది. ఇప్పుడు చివరిగా ప్లాస్టిక్ water bottle గురించి మాట్లాడితే ఇక్కడే నిజమైన చర్చ మొదలవుతుంది. ప్లాస్టిక్ బాటిళ్లు తేలికగా ఉంటాయి, చౌకగా లభిస్తాయి, ఎక్కడికైనా తీసుకెళ్లడం సులభం. కానీ ఈ సౌలభ్యం వెనుక పెద్ద ప్రమాదం దాగి ఉంటుంది. చాలా ప్లాస్టిక్ బాటిళ్లలో బీపీఏ వంటి రసాయనాలుంటాయి. ఇవి వేడి లేదా ఎక్కువ కాలం నీరు నిల్వ చేయటం వల్ల నీటిలోకి లీక్ అయ్యే అవకాశం ఉంది. ఈ రసాయనాలు హార్మోన్ల వ్యవస్థను ప్రభావితం చేయవచ్చు, దీర్ఘకాలంలో ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఎండలో ఉంచిన ప్లాస్టిక్ బాటిళ్లు ఎక్కువ ప్రమాదకరం. ఒకసారి ఉపయోగించి పారేసే ప్లాస్టిక్ బాటిళ్లు పర్యావరణానికి కూడా పెద్ద శాపం. అవి వందల సంవత్సరాల పాటు కుళ్లకుండా భూమిని, నీటిని కలుషితం చేస్తాయి.
ఇక్కడ ఒక ప్రశ్న సహజంగా వస్తుంది. ఇన్ని ఎంపికలు ఉన్నప్పుడు నిజంగా ఏది మంచిది?
సమాధానం ఒకే ఒక్క బాటిల్ కాదు. అది మన జీవనశైలి మీద ఆధారపడి ఉంటుంది. ఇంట్లో ప్రశాంతంగా ఉండి నీరు తాగటానికి గాజు లేదా మట్టి బాటిల్ అద్భుతమైన ఎంపిక. సంప్రదాయం, ఆరోగ్యం రెండూ కావాలంటే పరిమితంగా రాగి బాటిల్ ఉపయోగించవచ్చు. రోజువారీ ప్రయాణాలు, ఆఫీస్, స్కూల్ కోసమైతే మంచి నాణ్యత ఉన్న ఉక్కు బాటిల్ అత్యంత సురక్షితం. ప్లాస్టిక్ బాటిల్ మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే, అది కూడా బీపీఏ ఫ్రీ అని నిర్ధారించుకున్న తర్వాత వాడటం మంచిది. చివరికి నీరు ఎంత ముఖ్యమో అది నిల్వ చేసే పాత్ర కూడా అంతే ముఖ్యమైనది. మనం చేసే ఈ చిన్న ఎంపికలు సంవత్సరాల పాటు మన శరీరంతో మాట్లాడుతూనే ఉంటాయి. ఒక మంచి water bottle అనేది కేవలం సీసా కాదు, అది మన ఆరోగ్యానికి పెట్టే చిన్న పెట్టుబడి. ఆ పెట్టుబడి సరైనదిగా ఉండాలంటే సౌలభ్యంతో పాటు జ్ఞానం కూడా ఉండాలి. ఎందుకంటే నిజమైన ఆరోగ్యం పెద్ద నిర్ణయాల్లో కాదు, రోజూ మనం చేసే చిన్న ఎంపికల్లోనే దాగి ఉంటుంది.
ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందువల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది.